ఉమ చక్కని తెలివైన అల్లరి పిల్ల. తాను చదివింది డిగ్రీ అయినా తెలివితేటలతో నాన్నకి తన పనిలో ఆసరాగా ఉంటూ ఉంది. కానీ తల్లిదండ్రులు తమ బాధ్యత, అలాగే కూతురికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటారుగా. అందుకే ఉమా నాన్న పెళ్లి సంబంధాలు ఎన్ని చూసినా ఉమకి మాత్రం తను నాన్న దగ్గరే ఉండాలి అనుకుని వచ్చిన వాటిని ఏదో కారణంతో వద్దు అని చెప్తూ ఉండేది. అలా చాలా రోజుల తర్వాత ఒక సంబంధం రావడం, అందరూ ఒప్పుకొని మహేశ్వర్ అనే వ్యక్తిని చూపించడంతో ఉమకి ఆ వ్యక్తి చాలా బాగా నచ్చాడు. చూసిన వెంటనే తను ఓకే చెప్పింది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. పెళ్లి చూపులకు కానీ మరి ఏ కార్యక్రమానికి మహేశ్వర్ అస్సలు రాలేదు. అందరూ అడిగితే తను జాబ్లో బిజీ ఉండడంతో రాలేకపోయాడు అని మహి తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు. కానీ ఉమకి మాత్రం తనతో మాట్లాడాలి అనిపించినా ఇప్పుడు ఎందుకులే అనుకుంటూ ఉండేది. కానీ పెళ్ళి వారం ఉంది అన్నా కూడా ఒక్కసారి కూడా తను కనీసం ఫోన్ కూడా ఎందుకు చేయలేదు అన్న సందేహంతో తానే ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేసింది. హలో హలో ఎవరు? నేను. నేను అంటే ఎవరు? మీ కాబోయే భార్య అనగానే ఒక్కసారిగా మహేష్ షాక్ అయ్యాడు. ఏంటి చెప్పండి. మీరు మన పెళ్లి చూపులకు కానీ మరే దానికి కానీ కూడా రాలేదు. అత్తయ్య చెప్పారు మీరు చాలా బిజీ అని, అందుకే ఒకసారి మీ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని చేశాను. మరో వారంలో ముహూర్తాలు చూస్తున్నారు, అందుకే. మహికి ఏం చెప్పాలో అర్థం కాక నేను తర్వాత కాల్ చేస్తాను అని పెట్టేశాడు. ఉమ మాత్రం తనకి ఇష్టం మా కాదా ఆయన, లేకపోతే ఇంత దూరం వస్తారా అనుకొని తను ఆనందంగా ఉంది. మహి మహేశ్వర్ ఒక్కగానొక్క కొడుకు చేత కావడం చేత తనను అమ్మ నాన్న చాలా గారాబంగా పెంచుతారు. తను ఏం అడిగితే అది తీసుకొచ్చేవాళ్ళు. తను మూడు సంవత్సరాలు ప్రేమించిన ప్రియను మాత్రం వద్దు అని చెప్పేశారు. ప్రియ వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్న నాన్న మాత్రం చాలా క్యాస్ట్ ఫీలింగ్తో తనను వద్దు అనేశారు. ఎందుకో ఎంత ప్రయత్నించినా నాన్న మాత్రం గట్టిగా చెప్పారు. ఇక ప్రయత్నం చేయడం వృధా అనుకుని ప్రియా ఇద్దరం పెళ్లి చేసుకుని రావాలనుకున్నాం, కానీ ఏం చేద్దాం, అమ్మకు తెలియడంతో ఇలాంటి చెత్త పనులు చేస్తే నేను నాన్న ఇద్దరం చనిపోతామని బెదిరియడం, ఆ పని కూడా చేయలేకపోయాం అని ప్రియ ఫోటో చూస్తూ తన జీవితంలో జరిగినవి గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఈ అమ్మ నాన్న వాళ్ళకి ఏమైంది? పుట్టినప్పటి నుండి ఏమడిగినా ఇచ్చిన వాళ్ళు నా జీవితం ఆ అమ్మాయి అని చెప్పినా ఎందుకు ఒప్పుకోరు? పైగా నాకు తెలియకుండానే పెళ్ళి కూడా పెట్టుకున్నారు. ఈ అమ్మాయికి ఏం చెప్పాలి అని ఆలోచించి ఒకసారి తనని పిలిచి జరిగింది చెప్తే తానే పెళ్ళాపుతుందేమో కదా అని ఉమకి ఫోన్ చేసి మిమ్మల్ని రహస్యంగా కలవాలి, మిమ్మల్ని కలుస్తున్నట్టు ఎవరికి చెప్పొద్దు ప్లీజ్ అని చెప్పి పెట్టేశాడు.
అలా ఇద్దరూ ఒకచోట కలుసుకున్నారు. హాయ్ మహి గారు, మిమ్మల్ని ఎలా మొదటిసారి చూడ్డం, ఫోటోలో కన్నా చాలా బాగున్నారు. ఇంతకు నేను మీకు నచ్చానా? నేనే మాట్లాడుతున్నా, మీరు అసలు మాట్లాడడం లేదు. సారీ, నేను కొంచెం ఎక్కువ మాట్లాడతా, ఏమనుకోవద్దు, మీరు చెప్పండి. చూడండి, నాకు మీ పేరు కూడా తెలీదు, నాకు మీరంటే ఇష్టం లేదు. నేను ప్రియా అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. అమ్మా నాన్న వాళ్ళు ఒప్పుకోక మిమ్మల్ని సెలెక్ట్ చేశారు. నాకు అసలు తెలీదు మిమ్మల్ని ఎప్పుడు చూశారో. అమ్మ నాకు మీరు ఫోన్ చేసి కొన్ని గంటల ముందు చెప్పింది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మీరంటే అంతకన్నా లేదు, మీరు ఈ పెళ్ళిని ఆపండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ ఒక్క నిమిషం తనకి ఏం జరిగిందో అర్థం కాలేదు. ఎన్ని రోజులుగా తను అనుకున్నవన్నీ ఒట్టి ఊహలు అని తెలిసి కళ్ళ నుండి జాలువారుతున్న కన్నీళ్ళ రూపంలో దూరమవుతున్న నూరేళ్ల జీవితాన్ని తలుచుకుని చాలా బాధపడి ఇంటికెళ్ళి విషయం చెప్పి పెళ్ళి ఆపాలి అనుకుని వెళ్ళింది. కానీ వెళ్ళగానే పత్రికలు పంచడానికి సంతోషంగా వెళ్తున్న తల్లిదండ్రులను చూసి విషయం చెప్పలేక తన గదిలోకి వెళ్ళింది. వాళ్ళ పిన్ని ఉమా, నువ్వెవరికో ఇవ్వాలన్నావుగా, కొన్ని తీసుకె తీసుకొచ్చా, వెళ్ళి ఇవ్వు ఉమా. ఉమా ఏం చేస్తున్నావు, ఇంతలా మాట్లాడుతున్నా పలకడం లేదు. ఉమా ఉమా అని దగ్గరికి వెళ్ళగానే ఉమా గట్టిగా పిన్ని అని హత్తుకుని గట్టిగా ఏడ్చింది. ఏమైంది ఉమా, అంతలా ఏడుస్తున్నావు? పొద్దున కూడా బాగున్నావు కదా, ఏమైంది చెప్పు. పిన్ని, అంతా అయిపోయింది. నా నూరేళ్ల జీవితం ఎవరితో ఊహించుకుని ఎన్ని రోజులు సంతోషపడ్డానో అదంతా కలలాగా మారిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నాన్న అమ్మ ఏమైపోవాలి? నాకు భయమేస్తుంది పిన్ని, నాకు చాలా భయంగా ఉంది, భయమేస్తుంది. అసలు ఏమైంది చెప్పు. నీలో నువ్వు ఏడుస్తుంటే నాకు ఎలా తెలుస్తుంది చెప్పు, ఏమైంది? పిన్ని, అది ఆయన ఫోన్ చేసి రమ్మన్నాడు, వెళ్ళాను, తను ఇలా చెప్పాడు అని జరిగిందంతా చెప్పింది. ఇదేంటి ఇలా జరిగింది? నువ్వంతమందిని వద్దు అని తను ఒప్పుకుంటే ఇలా జరిగిందేంటి? అసలే మీ నాన్న హార్ట్ పేషెంట్, అది కాక ఇప్పుడు వారంలో పెళ్ళి పెట్టుకుని పత్రికలు కూడా చాలా వరకు పనిచేశాక ఇలా ఎలా చెప్తాడు? పిన్ని, తనకు కూడా తెలియదంట, వాళ్ళమ్మ నిన్న చెప్పిందంట. అందుకే వాళ్ళు పెళ్ళికొడుకు గురించి అడిగినా జాబ్ అని మాట దాటేసేవారు. మనం ఎందుకంత గుడ్డిగా ఒప్పుకున్నాం, మంది తప్పు. మీ నాన్న వాళ్ళు వచ్చాక చెప్దాం, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. పిన్ని, నాకు చాలా భయమేస్తుంది, నాన్న ఎలా తీసుకుంటాడో నాకు చాలా భయమేస్తుంది. వారంలో పెళ్ళి అని సంతోషంగా ఉన్నా నాకు ఇలా ఎందుకో. బాధపడకు, ఏం చేద్దాం, అంతా మన మంచికే, ఊరుకో అని పిన్ని ఉమని సముదాయించింది.
అలా వాళ్ళు ఉన్న సమయంలో మహి వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది. మా వాళ్ళ పిన్ని ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అంటే, నేను పెళ్ళికొడుకు అమ్మని, ఉమకి ఫోన్ ఇస్తారా? సరే అని ఉమకి ఇచ్చింది. హలో ఉమా, మీ పిన్ని సరిగా మాట్లాడింది అంటే నువ్వు విషయం ఎవరికి చెప్పలేదని అర్థమైందమ్మా. నీకో విషయం చెప్తున్నా, ఈ పెళ్ళి జరిగితేనే వాడు బాగుపడతాడు. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకు. అయ్యో చెప్పకులే చెప్పకుండా ఎలా ఉండగలను? తనకి పెళ్ళి అసలు ఇష్టం లేదు. మరి నేను తనని ఎలా పెళ్ళి చేసుకోవాలి చెప్పండి? ఇష్టం లేని వాళ్ళతో కొద్దిసేపు గడపలేం. అలాంటిది తనతో జీవితం అంటే ఎలా? చూడు ఉమా, తనకు ఆ అమ్మాయి కరెక్ట్ కాదు. అందుకే మీ మావయ్య తనను అంగీకరించలేదు. కొడుకు ఇష్టం లేని పెళ్లి చేసి మేము నీ జీవితాన్ని నాశనం చేయలేంగా. వాడి పెళ్లి చేస్తే నీ ద్వారా తను ఖచ్చితంగా మారుతాడు. చూడు, ఈ విషయం పెళ్లి తర్వాత తెలిస్తే నువ్వు ఏం చేసేదానివి? మార్చుకునేదానివి కదా. అందుకే చెప్తున్నా, వాడు చాలా మంచివాడమ్మా. తనెవరికి ఇబ్బంది కలిగించేదని వాడు నీకు అసలు నిజం చెప్పాడు. అప్పుడు నీకు తన మంచితనం తెలియడం లేదా? బాగా ఆలోచించు. నువ్వు ఏ నిర్ణయమైనా మేము నీకు సపోర్టుగా ఉంటాం అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఉమకి ఏమీ అర్థం కాలేదు. ఏ నిర్ణయం తీసుకోవాలి అని సందిగ్ధంలో పడింది. పిన్నికి చెప్పింది. కానీ పిన్ని మీ అమ్మ నాన్నలకి చెప్తేనే మంచిది అని చెప్పింది. అలా నాన్నకి రాగానే చెప్తాను అనుకున్న ఉమ నాకు నాన్న రాగానే చెప్పడానికి వెళ్ళబోయిన ఉమకి వాళ్ళ నాన్న కూతురు పెళ్లి గురించి తను ఎంత సంతోషంగా ఉన్నానని అందరితో చెప్తూ ఉన్న నాన్నని చూసి ఉమ చెప్పలేకపోయింది. ఒకవేళ నాన్నకి తెలిస్తే తను ఖచ్చితంగా తనకు హార్ట్ అటాక్ రావచ్చు. అలా కాక పోయిన నలుగురికి తెలిసింది కాబట్టి నలుగురు నాన్నని నానా మాటలు అంటారు. నలుగురిలో తలెత్తుకొని ఎలా తిరగలడు? వద్దు, నేను పెళ్లి చేసుకుంటేనే మంచిది అనుకొని నిర్ణయించుకుని పిన్నికి చెప్పింది. ఉమా, నీకు అర్థమవుతుందా? వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారని ఇష్టం లేదని చెప్పిన వాడితో పెళ్ళి ఎలా? పిన్ని, తనెప్పుడు ఒకేలా ఉండడు కదా, ఖచ్చితంగా మారుతాడు, కానీ ఆలస్యంగా, అంతే కదా. ఒకవేళ పెళ్ళి తర్వాత తెలిసినా మనం ఏం చేయలేకపోయేవాళ్ళం. అందుకే నిర్ణయించుకున్నా, నువ్వెవరితో చెప్పకు అని మాట తీసుకుంది. అలా పెళ్ళి రానే వచ్చింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అసలైన వారు మాత్రం సంతోషంగా లేరు. అలా పెళ్ళిలో కూడా మహేశ్వర్ ఎడమొహం పెడమొహంగానే ఉన్నాడు. ఉమ ఎంతో సంతోషంగా జరగాల్సిన అన్ని ఘట్టాలు బాధతో ముగిశాయి. అలా పెళ్లి జరిగిందన్న సంతోషం ఉమా మహిళలో అస్సలు కనపడలేదు. అలా ఉమ మహిళ మొదటి రాత్రి కూడా రానే వచ్చింది. ఉమ మాత్రం బయటికి బాగా రెడీ అయ్యి సంతోషంగా ఉన్నట్టు తన గదిలోకి వచ్చింది. ఈలోపే మహి నిద్రపోతున్నట్టు పక్కకి తిరిగి ఉన్నాడు. తనని డిస్టర్బ్ ఎందుకు అని తాను కూడా కింద నిద్రపోయింది. వాళ్ళకి అలా సాధారణ రాత్రిగా జరిగింది.
అలా ఉమా పుట్టింటి నుండి అత్తారింటికి అప్పగింతల ద్వారా అత్తగారింట్లోకి అడుగుపెట్టింది. అలా ఉమా మహి గదికి వచ్చి చూస్తూ ఉంది. ఇంతలో మహి వచ్చాడు. నువ్వు ఈ గదిలో ఎందుకున్నావు, వెళ్ళు, ఈ గదిలో నుండి వెళ్ళు అని గట్టిగా అరుస్తున్నాడు. ఉమా పాపం, ప్లీజ్ కొద్దిగా చిన్నగా మాట్లాడండి, నాన్న అమ్మ బయటే ఉన్నారు, ప్లీజ్ నేను ఈ గదిలో నుండి బయటకు వెళ్తే వాళ్ళకి అనుమానం వస్తే మన గురించి తెలిస్తే నాన్న చాలా బాధపడతారు, ప్లీజ్ మీరు గట్టిగా అరవకండి, నేను గదిలో ఉన్నా మీకు ఎటువంటి డిస్టర్బ్ చేయను ప్లీజ్. అలా ఉమ మాట్లాడిన తర్వాత ఇప్పుడు తను బయటకు వెళ్ళిన అమ్మ కూడా మళ్ళీ నన్ను అడుగుతుంది, ఇవన్నీ అవసరమా అనుకుని సరే ఆ మూల నుండు ఉండనిచ్చానని నాతో మాట్లాడడం అలాంటివి చేయొద్దు. సరే చాలా thanks Mahi గారు. మహి ఏంటి, నాకేమీ కాని వాళ్ళు పిలిస్తే నాకు నచ్చదు, అర్థమైందా? సరే అండి, సారీ మహేశ్వర్ గారు. అలా తను ఆ గదిలో ఒక మూల నించుని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో వాళ్ళ అత్త పిలవడంతో వెళ్ళింది. ఏంటి చెప్పండి అత్తయ్య అనగానే వెళ్ళి టీ ఇవ్వు అందరికీ అని చెప్పగానే వెళ్ళి అందరికీ ఇచ్చింది. ఇది తీసుకుని వాడికి ఇవ్వు అనగానే నేనా అన్న ఉమా మాటకి ఏంటి ఉమా అలా అంటున్నావు, తన్ని భర్త, వెళ్ళి ఇవ్వు. అలాగే అని తన గదికి వెళ్ళి ఉమామహేశ్వర్ గారు మహేశ్వర్ గారు టీ ఇచ్చారు అత్తయ్య గారు. వద్దు వద్దు అంటే తను ఇచ్చారు. ఏంటి నువ్వు చెప్తే అర్థం కదా, వద్దు అని వెళ్ళు. ఇప్పుడు అత్తయ్య దగ్గరికి తీసుకెళ్తే తనకి ఏం చెప్పాలి అనుకుని అలా వంటగదిలోకి తీసుకుని రహస్యంగా పారబోసి కడిగి అక్కడ పెట్టి వెళ్ళింది.